అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఈ రాశి వారికి ఆహ్లాదకరంగా ఉంటుంది. స్నేహితులతో మీరు ఆనందంగా ఉంటారు. ఆస్తిని కొనడానికి మరియు అమ్మడానికి మీ ప్రణాళికను వెంటనే అమలు చేయండి. పెద్దల సలహాతో పెద్ద నిర్ణయాలు తీసుకోవడం సులభం అవుతుంది. ఆర్థిక విషయాల్లో ఇతరులను నమ్మవద్దు. మీ కష్టాన్ని నమ్ముకోండి. బంధువుల విషయాల్లో అతిగా జోక్యం చేసుకోవడం వల్ల వాతావరణం చెడిపోతుంది. మీకు కొత్త ఒప్పందాలు లభిస్తాయి. అవి ప్రయోజనకరంగా ఉంటాయి. మీ కీర్తి పెరుగుతుంది. భాగస్వామ్యంలో పనిచేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు అదనపు పని చేయాల్సి రావచ్చు. కుటుంబంలో పరస్పర సమన్వయాన్ని కాపాడుకోండి. వివాహానికి అర్హత ఉన్నవారికి మంచి ప్రతిపాదన రావచ్చు. మహిళలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అన్ని రంగాల వారు వృత్తి వ్యాపారాల్లో శ్రమకు తగిన ఫలితాలు అందుకుంటారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. వ్యాపారులు వ్యాపారాన్ని విస్తరించడంలో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు మంచి అవకాశాలు అందుతాయి. ఉద్యోగంలో మార్పుకు చోటు చేసుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. సోదరుల మధ్య కొనసాగుతున్న విభేదాలు ముగుస్తాయి. విద్యార్థులు చదువు పట్ల ఏకాగ్రత పెట్టాలి. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. కుటుంబ సభ్యులతో విహారయాత్రలకు వెళ్తారు. మీరు భవిష్యత్తు గురించి చాలా ఉత్సాహంగా ఉంటారు. పాత వ్యాధులు నయమవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. మీరు కొత్త బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. ఈరోజు మీ వ్యాపారం గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. మీకు ప్రభుత్వ టెండర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ ఇంటికి రంగులు వేయడానికి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. కొన్ని విషయాల్లో మీరు ఉదాసీనంగా ఉండకుండా ఉండాలి. మీరు చెప్పేదాని గురించి మీ బిడ్డ చెడుగా భావించవచ్చు. మీరు మీ ముఖ్యమైన పనులను కూడా ఓపికతో పూర్తి చేయాలి. మీరు మీ మనసులో ఒకరి పట్ల అసూయ భావాలు ఉంచుకోవద్దు. ఈరోజు మీకు కొత్త అవగాహన తెస్తుంది. మీరు చెప్పేదాని గురించి మీ జీవిత భాగస్వామి చెడుగా భావించవచ్చు. ప్రేమ జీవితానికి కొత్త ఉత్సాహంతో నిండిన రోజుగా ఉంది. ఈరోజు మీరు ఆర్థికంగా మెరుగ్గా రాణించగలరు. వ్యాపారం చేసే వ్యక్తులు ఈరోజు ఒక ప్రాజెక్టును ప్రారంభిస్తే వారు దాని నుండి పూర్తి ప్రయోజనాన్ని పొందవచ్చు. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు తమ పనిని పూర్తి నిజాయితీతో చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యం మరియు ఫిట్నెస్ కోసం మీ దినచర్య నుండి కొంత సమయం కేటాయించడం ముఖ్యం. మీరు మీ స్వంత వ్యాపారాన్ని నడుపుతుంటే మీరు కొన్ని వస్తువులను తీసుకోవడానికి బయటకు వెళ్ళవలసి రావచ్చు. ఈ రాశి వారికి ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. అభివృద్ధి గతంలో చేసిన కొన్ని పనులకు గౌరవం లభిస్తుంది. ఆత్మీయుల సహాయ సహకారాలతో సమయం వెచ్చించాల్సి వస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. ఆర్థిక ఇబ్బందులతో మీరు సతమతమవుతారు. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండడం మంచిది.
ప్రయాణాల్లో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. అనారోగ్య బాధలు తొలగడానికి డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. తీర్థయాత్రకు ప్రయత్నిస్తారు. దైవ దర్శనం ఉంటుంది. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. ఈ రాశివారు వాహనాన్ని ఉపయోగించేటప్పుడు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు గాయాల పాలు కావచ్చు, కావున జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ రాశివారు ఈరోజు సరిపడా నీటిని త్రాగాలి. ఈరోజు మీ యొక్క ఎదుగుదలను చూసి మీ కుటుంబంలోని ఒక స్త్రీ మీ మీద చెడు దృష్టితో ఏడుస్తున్నారు. దీనివల్ల మీకు జరిగే పనులు ఆగిపోవచ్చు, వచ్చే డబ్బు ఆగిపోతుంది. ఒకవేళ డబ్బు వచ్చినా కానీ అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. చిన్న చిన్న విషయాలకు గొడవలు జరుగుతూ ఉండవచ్చు. మీ ఆరోగ్యంలో తరచూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఈ విధంగా ఆ స్త్రీ యొక్క చెడు దృష్టి వల్ల మీకు చాలా రకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఆదివారం వస్తుందంటే చాలు కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అధికంగా ఉంటాయి. కావున ఆ స్త్రీ యొక్క చెడు దృష్టి నుండి బయటపడడానికి ప్రయత్నించండి. ఈరోజు ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి 8, అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.